Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు 433 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Torrur Village, Abdullapurmet Mandal, revenue Ranga Reddy District వస్తుంది. ఇది వచ్చేసి మనకు సైబర్ సిటీ వెంచర్లో వస్తుందన్నమాట. ప్లాట్ వచ్చేసి crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. వెనకాల కంపౌండ్ వాల్ కనిపిస్తుంది కదా, ఆ కంపౌండ్ వాల్కు ఆనుకొని కడీలేసి జాలి ఫెన్సింగ్ ఏదైతే వేసి ఉందో ఇదే ప్లాట్ అనమాట ఇప్పుడు మనం తీసుకొచ్చింది. మనకు నార్త్ సైడ్లో 40 ఫీట్ రోడ్డు, ఈస్ట్ సైడ్లో కూడా 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అయితే నార్త్ సైడ్ నుంచి ఏదైతే రోడ్ ఫేసింగ్ ఉందో సౌత్ నుంచి నార్త్కి కొంచెం వీధిపోటు అయితే తగులుతుంది ఈ ప్లాట్కి. ఇందులో రెండు పార్ట్లు ఉన్నాయి సపరేట్ సపరేట్. ఒకటి 233 గజాలు ఉంది, ఒకటి 200 గజాలు ఉంది. ఇందులో ఎలా కావాలన్నా అలా ఇస్తారు మీకు. వీధిపోటు లేకుంటే ఇయ్యమన్నా ఇస్తారు, కార్నర్ బిట్ అయినా ఇస్తారు, చూసుకోవచ్చు మీరు. ప్లాట్ నెంబర్ వచ్చేసి 1580, సర్వే నెంబర్ వచ్చేసి 353 అండ్ 354. సబ్ రిజిస్టర్ ఆఫీస్ వచ్చేసి వనస్థలిపురంలో ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ కావాలనుకుంటే 35 60 సైజు 233 గజాలు వస్తుంది. ఓన్లీ ఈస్ట్ ఫేస్లో కావాలంటే 30 60 సైజులో వస్తుంది 200 గజాలు. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 25,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషను, డాక్యుమెంట్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేస్తే మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని ప్రమోషన్ చేసి సేల్ చేసి పెడతాను. Thank you, thank you for watching this video.